Oral rehydration solution ORS. Dehydration అని ఎప్పుడు అంటారంటే, మన బాడీ కన్జ్యూమ్ చేసుకున్న ఫ్లూయిడ్స్ కంటే బాడీ లూజ్ అవుతున్న ఫ్లూయిడ్స్ ఎక్కువ ఉంటే డీహైడ్రేషన్ అయింది అంటాం. చాలా రీజన్స్ వల్ల డీహైడ్రేషన్ అవుతుంది. డయేరియా అని, వామిటింగ్స్ అలా. ఒకవేళ డీహైడ్రేషన్ని అలానే వదిలేస్తే చాలా డేంజర్. ఎందుకంటే మన బాడీలో బేసిక్ ఫంక్షనింగ్ అంతా వాటర్ మీదే ఆధారపడి ఉంటుంది. సో డీహైడ్రేషన్కి ట్రీట్మెంట్ ఏంటంటే ఓరల్ రీహైడ్రేషన్ థెరపీ. ఈ థెరపీలో ఏంటంటే ఒక బివరేజ్ తీసుకోవాలి. దానిలో వాటర్, షుగర్, ఎలక్ట్రోలైట్స్, ఎస్పెషల్గా పొటాషియం, సోడియం ఉంటాయి. దీన్నే ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ ORS అంటారు. ఈ ORS ఏం చేస్తుందంటే మన బాడీలో ఫ్లూయిడ్ లెవెల్స్ని తిరిగి నింపుతుంది. డీహైడ్రేషన్ మైల్డ్గా ఉంటే జస్ట్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. కానీ మోడరేట్గా ఉంటే మాత్రం వాటర్తో పాటు ORS కూడా తీసుకోవాలి. ORSలో గ్లూకోజ్, సోడియం, ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. ORSలో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే sodium chloride 2.6 grams per litre, glucose 13.5 grams per litre, potassium chloride 1.5 grams per litre, trisodium citrate 2.9 grams per litre. ORS powder ఫామ్లో ఉంటుంది. 200 ml వాటర్లో కానీ, 500 ml వాటర్లో కానీ, 1 లీటర్ వాటర్లో కానీ డైల్యూట్ చేసుకొని తాగాలి. డీహైడ్రేట్ అయినప్పుడు సాల్ట్స్, ఎలక్ట్రోలైట్స్ బాడీలో నుండి బయటకు వచ్చేస్తాయి కాబట్టి ORS ఇస్తారు. బాడీ ఏ ఇంగ్రీడియంట్స్ అయితే లూజ్ అవుతుందో ఆ ఇంగ్రీడియంట్స్ ఈ ORSలో ఉంటాయి. అయితే ORS ఎలా పనిచేస్తుందంటే, స్మాల్ ఇంటెస్టైన్స్ అంటే చిన్న పేగులు ఫుడ్ని డైజెస్ట్ చేయడమే కాకుండా ఎలక్ట్రోలైట్స్, న్యూట్రియంట్స్ని కూడా అబ్జర్వ్ చేసుకొని బ్లడ్ స్ట్రీమ్లోకి పంపిస్తుంది. కానీ వాటంతట అవే బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళలేవు. ఇంటెస్టైనల్ సెల్ వాల్స్ మీద ఒక స్పెషల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉంటుంది. దాన్నే sodium glucose co transport system అంటారు. అదే ఒక special protein sodium glucose co transporter అంటారు. ఈ కో ట్రాన్స్పోర్టరే గేట్ లా పనిచేస్తుంది. సోడియం, గ్లూకోజ్ కలిసి వస్తేనే ఈ గేట్ ఓపెన్ అవుతుంది. ఏ ఒక్కటి తక్కువైనా సరిగ్గా ఓపెన్ అవ్వదు. ఓపెన్ అవ్వక బాడీకి కావాల్సినవి బ్లడ్ స్ట్రీమ్లోకి అందవు. సోడియం, గ్లూకోజ్ రెండు ఒకే ట్రాన్స్పోర్టర్కి బైండ్ అవుతేనే బ్లడ్లోకి వెళ్తాయి. అందుకే ORSలో ఇంగ్రీడియంట్స్ రైట్ అమౌంట్లో తీసుకోవాలి. పైన చెప్పినట్టు WHO ప్రకారం ORSలో ఉండాల్సిన ఇంగ్రీడియంట్స్ అంత అమౌంట్లోనే ఉండాలి. సో గ్లూకోజ్ ఉంటేనే సోడియంకి బ్లడ్లోకి ఎంట్రీ. సోడియం అంటే సాల్ట్, స్ట్రాంగ్ సొల్యూట్ అనమాట. దాన్ని వాటర్ ఫాలో అవుతుంది. న్యాచురల్గా వాటర్ హై కాన్సన్ట్రేషన్ ఉన్న సైడ్ నుండి డైల్యూట్ చేయడానికి, బ్యాలెన్స్ చేయడానికి అటు సైడ్ మూవ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఇంటెస్టైన్స్ నుండి సోడియం, గ్లూకోజ్ ఇవి ట్రాన్స్పోర్ట్ అయితే వాటి కాన్సన్ట్రేషన్ని బ్యాలెన్స్ చేయడానికి వాటర్ కూడా మూవ్ అవుతుంది. అలా బ్లడ్లో వాటర్ కూడా వచ్చి బాడీ రీహైడ్రేట్ అవుతుంది. సపోజ్ గ్లూకోజ్ ఎక్కువైతే ఏమవుతుందంటే ఇంటెస్టైన్స్లో హై కాన్సన్ట్రేషన్లో గ్లూకోజ్ ఉంటుంది. బ్లడ్లో ఉన్న వాటర్ ఇంటెస్టైన్స్లో ఉన్న గ్లూకోజ్ కాన్సన్ట్రేషన్ని డైల్యూట్ చేయడానికి ఇంటెస్టైన్స్ లోపలికి మూవ్ అవుతుంది. ఇంటెస్టైన్స్లో వాటర్ ఎక్కువైపోతాయి. సో అలా లూజ్ స్టూల్స్ అవుతాయి. ORS ఎక్కువగా ఇచ్చేదే డయేరియాలో. డయేరియాలో అసలే ఇన్ఫెక్షన్ వల్ల ఏదో ఒక రీజన్ వల్ల లూజ్ మోషన్స్ అవుతాయి, ఫ్లూయిడ్స్ లాస్ అవుతారు. దాన్ని కరెక్ట్ చేయడానికి షుగర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ORSలు ఇస్తే ఇంటెస్టైన్స్లో వాటర్ పెరుగుతుంది, ఇంకా డయేరియా వర్సన్ అవుతుంది. అందుకే హైదరాబాద్ doctor శివరంజని గారు 8 ఇయర్స్ నుంచి ఫైట్ చేశారు. ORS అని కంపెనీస్ మిస్లీడ్ చేస్తున్నారని, వాటిలో షుగర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందని. నార్మల్గా WHO ప్రకారం 13.5 గ్రామ్స్ పర్ లీటర్ ఉండాలి, కానీ కొన్నిట్లో 110 to 120 grams వరకు ఉంటుంది. దీనివల్ల పిల్లలు బాగా డీహైడ్రేట్ అయ్యి చనిపోతారు అని ఫైట్ చేశారు. అలానే సాల్ట్ ఎక్కువైనా అంతే, వాటర్ సాల్ట్ని ఫాలో అవుతుంది. సాల్ట్ కాన్సన్ట్రేషన్ ఎటు సైడ్ ఎక్కువైతే అటు దాని కాన్సన్ట్రేషన్ని డైల్యూట్ చేయడానికి వాటర్ ఫాలో అవుతుంది. సో ఏదైనా బ్యాలెన్స్డ్గా ఉండాలి, లేదంటే సిచ్యువేషన్ ఇంకా బ్యాడ్ అవుతుంది. అలానే పొటాషియం క్లోరైడ్ కూడా ORSలో ఒక ఇంగ్రీడియంట్. దానివల్ల యూజ్ ఏంటంటే మజిల్ ఫంక్షనింగ్కి, వీక్నెస్ని ప్రివెంట్ చేయడానికి. డయేరియాలో పొటాషియం లూజ్ అవుతే, లో పొటాషియం లెవెల్స్ ఉంటే ఇరెగ్యులర్ హార్ట్ బీట్ కూడా అవుతుంది. సో అందుకే ఈ ఇంగ్రీడియంట్ కూడా ORSలో ఉంటుంది. ట్రైసోడియం సిట్రేట్ ఎలక్ట్రోలైట్స్ లాస్ అయ్యి బాడీలో ఎసిడిటీ ఎక్కువ అవుతుంది. సిట్రేట్ దాన్ని న్యూట్రలైజ్ చేస్తుంది. అందుకే ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని రైట్ అమౌంట్స్లో WHO decide చేసి రికమెండ్ చేశారు. ORS diarrhoea వచ్చిన పిల్లల్ని చాలా మందిని కాపాడింది. ORS కూడా ఎలా అంటే అలా తీసుకోవద్దు. మన కండిషన్ని బట్టి, ఏజ్ని బట్టి doctor ఇస్తేనే తీసుకోవాలి. అనవసరంగా తీసుకుంటే సాల్ట్, షుగర్ కంటెంట్స్ బాడీలో ఎక్కువ అవుతాయి. వాటి వల్ల కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.